ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 76వ అంశం రాక్షసులకు యక్షులకు ఆ పేర్లు ఎలా వచ్చాయి, దీనికి సంబంధించినటువంటి వివరాలు మనకి ఉత్తరకాండ 4వ సర్గలో లభిస్తాయి. ప్రజాపతి పురా సృష్ట్వా హి అపహ సలిల సంభవ తాసాన్ గోపాయనే సత్వాన్ అసృజత్ పద్మసంభవ. పద్మసంభవుడైన బ్రహ్మ మొట్టమొదటిగా జలాలను సృష్టించాడు. ఆ తర్వాత కొన్ని ప్రాణులను సృష్టించాడు. ఆ ప్రాణులు ఆకలి దప్పులతో అలమటిస్తూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మాకు ఏమిటి కర్తవ్యం అని అడిగాయి. బ్రహ్మదేవుడు, ఇదిగో నేను జలాలను సృష్టించాను, ఈ జలాలను ఎవరు రక్షిస్తారో చెప్పండి, తర్వాత విషయం నేను మాట్లాడతాను అన్నాడు. అప్పుడు ఆ ప్రాణులలో కొంతమంది ఈ జలాలను మేము రక్షిస్తాము అన్నారు. మరికొంతమంది ఆకలితో అలమటిస్తున్న వాళ్ళు ఈ జలాలను మేము భక్షిస్తాము అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు చిరునవ్వుతో, రక్షామేతి చ ఏర్యుక్తం రాక్షసాస్తే భవంతు వహ, జక్షామ ఇతి యైర్యుక్తం యక్షా ఏవ భవంతు వహ. ఎవరైతే ఈ జలాలను రక్షిస్తామని అన్నారో వాళ్ళందరూ ఇకపైన రాక్షసులు అనే పేరుతో ప్రసిద్ధి వహిస్తారు. ఎవరైతే వీటిని భక్షిస్తాము అన్నారో వాళ్ళు ఇకపైన యక్షులు అనే పేరుతో ప్రసిద్ధులవుతారు అని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూసినట్లయితే రక్షించే స్వభావం కల వాళ్ళు రాక్షసులుగాను, భక్షించే స్వభావం కల వాళ్ళు యక్షులుగాను ఉన్నారన్నమాట మొదట్లో. అయితే తర్వాత తర్వాత అంత రక్షణ స్వభావం కలిగినటువంటి రాక్షసులు క్రూర స్వభావులుగా ఎలా మారారు? దీనికి సమాధానం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. అలాగే భక్షించేటువంటి స్వభావం కలిగినటువంటి యక్షులు దేవవర్గంలో ఎలా చేరారు, ఆ అంశాలు కూడా తర్వాత రాబోయేటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక తర్వాత రాబోయేది 77వ వీడియో. అందులో కుంభకర్ణుడి నిద్రకు కారణమేమిటో తెలియజేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.